ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నా గుండె ఈనాడు చేజారిపోయింది, నీ నీడగా మారి నా వైపు రానుంది. దూరాన ఉంటూనే ఏ మాయ చేశావు, ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు? ఏంటి పాటతో మొదలు పెట్టా అనుకుంటున్నారా? చూసారా, ఆలు పచ్చడి అండి. కొంచెం కొత్త డిఫరెంట్ వెరైటీతో వచ్చేసాను. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దాం అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి పూర్తి వీడియో. హాయ్ అండి, welcome to Y D T V. నేను geetha. ఈరోజు పొరిగింటి పుల్లకూరలో మన కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఆలు పికిల్ అనమాట. ఆలుతో పచ్చడి ఎప్పుడైనా విన్నారా? వినే ఉంటారులేండి, కానీ చాలా తక్కువగా చేస్తుంటారు. ఈరోజు మరి నేను చేసి చూపించేస్తాను. దానికి ఏమేం కావాలో చూసేద్దాం, వచ్చేయండి. నేనైతే చిన్ని చిన్ని ఆలు ఫోర్ తీసుకున్నాను. అందులోకి ఉప్పు, కారం, కొంచెం మెంతిపిండి, పసుపు అండ్ తాలింపు వేసుకోవడానికి తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఇవి వెల్లుల్లి రెబ్బలు. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకుందాం, వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసేసుకొని నేనైతే ప్యాన్ పెట్టేసుకున్నా. ఫస్ట్ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకుందాం, ఎందుకంటే కొంచెం aloo fry అవ్వాలి కదా. aloo fry చేసేసుకుందాం ఫస్ట్. చూసారా ఎక్కడ తెచ్చామో గుర్తుందా? మీరు మా మా వీడియోస్ కనుక ఫాలో అయితే మీకు తెలిసిద్ది. ఇది మనం ఒక ఇనప దానికి సంబంధించింది బ్లాగ్ చేసాం. అంటే ఇనప కళాయిలు అవన్నీ అమ్ముతారు కదా రోడ్ సైడ్, వాళ్ళు మహారాష్ట్ర నుంచో సంథింగ్ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడే ఉంటూ వాళ్ళు దాని గురించి ఒక బ్లాగ్ చేసాం. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, అక్కడ తెచ్చామన్నమాట దీన్ని. ఇలా ఫ్రై చేసేసుకోవడమే. ఇందులో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది ఎక్సెస్ ఆయిల్ ఉంది కదా, అది తీసేసుకుందాం. మళ్ళీ తర్వాత తాలింపులోకి యూజ్ చేసుకోవచ్చు. ఎందుకు అలా అంటే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట ఆలు. అంత ఆయిల్లో కన్నా కొంచెం ఆయిల్ వాటికి పట్టిన తర్వాత తీసేస్తే మంచిగా ఫ్రై అవుతాయి. సో ఆయిల్ తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మంచిగా ఫ్రై అయిపోయాయి చూసారా. వీటిని పక్కకు తీసేసుకొని చల్లారే వరకు ఉంచుకుందాం. కొంచెం చల్లారాలి, మిగతా ఉప్పు కారం అవన్నీ యాడ్ చేసుకోవడానికి కొంచెం చల్లారి.
ఈ ఆలులో కారం యాడ్ చేసేసుకుందాం. మంచిగా ఫ్రై అయ్యాయి కదా ఆలు. ఒక్క స్పూన్ కారం, ఒకటే స్పూన్ సాల్ట్, అలానే కొంచెం మెంతిపిండి యాడ్ చేసుకుందాం. కొంచెం మెంతిపిండి. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాం దీన్ని. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని తాలింపు వేసుకుందాం దీనికోసం. ఇందాక ఆలులోంచి ఎక్సెస్ ఆయిల్ తీసేసాం కదా, అదే తాలింపుకు వాడుకుందాం. తాలింపుకి ఆయిల్ పోసేసుకున్నాను. కొంచెం హీట్ అవ్వగానే తాలింపు గింజలు యాడ్ చేసేసుకుందాం. తాలింపు గింజలు యాడ్ చేసుకుంటున్నాను. అలానే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు ఫోర్ యాడ్ చేసేసుకున్నాను. అలానే రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకు ఆఫ్ చేసేసుకుంటున్నాను, మాడిపోతాయి. ఇది మంచిగా కొంచెం చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేసుకుందాం. ఇంత వేడిదొద్దు, చట్నీ ఒక టూ డేస్ ఉండాలి కదా, మరీ వేడి వేడిది యాడ్ చేసుకోకూడదు. నింపుని ఇందులో యాడ్ చేసేసుకుందాం. రానంటనే ఇవి. నూనె కనుక సరిపోలేదు అని అనిపిస్తే మళ్ళీ కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. సరిపోయింది కదా మనకైతే. చూసారా ఎంత బాగుందో కదా ఆలు పచ్చడి, అమ్మీ అమ్మీగా ఉంది. టేస్ట్ చేసేద్దామా మరి? ఇప్పుడు నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను, చూద్దాం ఎలా ఉందో. ఆ మెంతి ఫ్లేవర్ కొంచెం కొంచెం సేపు అయ్యాకైతే బాగుంటుంది, బట్ నేను ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి కదా, సో టేస్ట్ చేసేస్తున్నాను.
అంటే తింటామని చెప్పొచ్చు కదా, ఉప్పు సరిపోయింది లేదు ఇవన్నీ ఎందుకంట.
చాలా బాగుందండి. చెప్పాక కొంచెం మెంతి ఫ్లేవర్ తగ్గుతుంది. కొంచెం సేపు అయితే అది మొత్తం పట్టేసి దానికి ముక్కకి ఉప్పు కారం చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదండి మరి ఈరోజు రెసిపీ. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి ydtv. నేను geetha. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, అలానే ఒక్క లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you, bye bye.